అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఒక వీడియో Congress పార్టీలో ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలను షేక్ చేస్తుంది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఒక ఇంటర్వ్యూకు పోయిండు. ఆ ఇంటర్వ్యూలో మహేష్ కుమార్ గౌడ్ కొన్ని పచ్చి అబద్ధాలు చెప్పిండు, కొన్ని నిజాలు కూడా చెప్పిండు. అబద్ధాలు ఏంటంటే 6 గ్యారెంటీలు 80% పూర్తి చేసేసినాం, నాకు తెలిసి ఇంకో 20% పూర్తి చేయాల్సింది ఉంది, అవి కూడా చేస్తామని చెప్పి పచ్చి అబద్ధం చెప్పిండు. 80% కంప్లీట్ కాలేదు 6 గ్యారెంటీలు. ఒకసారి వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి వీడియో నేను ఆల్రెడీ నా ఛానల్లో చేసిన, భట్టి విక్రమార్క మాట్లాడినటువంటి మాటలపైన ఆ వీడియో మీరు చూడొచ్చు. ఆ వీడియోలో మీకు భయంకరమైనటువంటి నిజాలు తెలుస్తాయి. సో పిసిసి అధ్యక్షుడు చెప్పినటువంటి కొన్ని అబద్ధాలు, కొన్ని నిజాలు ఏం చెప్పిండంటే, వాస్తవానికి ఇప్పుడు BRS నుండి Congress పార్టీలోకి వచ్చినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీంకోర్టు 3 నెలలకు సంబంధించినటువంటి ఒక గడువుతో కూడినటువంటి తీర్పు ఇచ్చినారు. అంటే 90 రోజులలో ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన ఏదో ఒక డిసిషన్ తీసుకోవాలి. వీళ్ళు పార్టీలు మారిరా లేదా, వీళ్ళు BRS నుండి Congress కి వచ్చిరా లేదా అనేది డిసిషన్ తీసుకొని అనర్హత వేటు ప్రకటించండి. ఆల్రెడీ 2 సంవత్సరాల పదవీ కాలం ముగుస్తూ ఉన్నది, ఇంకా 3 సంవత్సరాలు మాత్రమే టైం ఉంది కదా, సో ఎందుకు టైం వేస్ట్ చేస్తూ ఉన్నారు? సో ఇమీడియట్లీ మీరు ఆ పని చేయండి, ఫస్ట్ విచారణ చేయండి. విచారణ అయిపోయినటువంటి అనంతరం ఎమ్మెల్యేలు పార్టీలు మారినట్టు కనుక రుజువు అయితే మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్పి సుప్రీంకోర్టు స్పీకర్ సార్కి చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇప్పుడు స్పీకర్ సార్ కూడా మన రెస్పాన్స్ అయ్యిండు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు సంబంధించిన కాపీ ఇంకా నా దగ్గరికి రాలేదు, ఆ కాపీ వచ్చిన తర్వాత నేను మాట్లాడతా, నేను డిసిషన్ తీసుకుంటా. ఆల్రెడీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు నేను నోటీస్ కూడా జారీ చేసిన, వాళ్ళ అఫిడవిట్ కూడా దాఖలు చేసిరు. ఆ పార్టీ మారినటువంటి కొంతమంది ఈ 10 మంది ఎమ్మెల్యేలలో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు ఏమని చెప్పారు తెలుసా? అసలు నేను పార్టీ మారలేదు, నేను BRS లోనే ఉన్నా, Revanth Reddy దగ్గర నేను 3 రంగుల కండువా కప్పుకున్నది కేవలం దేవుని కండువా అది. Revanth Reddy దగ్గరికి నేను ఏదో నేను ఇక పెద్ద మనిషిని కాబట్టి Revanth Reddy దగ్గరికి పోయినా, ఇక ఆయన పెద్ద మనిషి కాబట్టి నా వయసును గౌరవించి నన్ను గౌరవించి ఆయన కండువా వేసిండు తప్ప అది నిజంగా Congress పార్టీ కండువా కాదు అని చెప్పి ఒక ఎమ్మెల్యే అఫిడవిట్లో దాఖలు చేసిండు. అంటే ఈ ఎమ్మెల్యేలు కూడా పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. నేను పార్టీ మారలేదు, ఇంకా BRS లోనే ఉన్నా, kcr హయాంలోనే పనిచేస్తున్నా, kcr దగ్గరనే ఉన్నా, BRS పార్టీలోనే కంటిన్యూ అవుతున్నా అని చెప్పి రకరకాలుగా కొంతమంది ఎమ్మెల్యేలు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక ఎమ్మెల్యే నాకు తెలిసి కృష్ణమోహన్ రెడ్డి ఓ లేకపోతే అరెకపూడి గాంధీ అనుకుంటే వీళ్ళిద్దరిలో ఎవరైనా ఒకళ్ళు ఉంటారు. దీంట్లో వీళ్ళు ఏమన్నారు తెలుసా? కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఈ ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఫోటోలు ఫ్లెక్సీలలో వేసుకుంటారు. వీళ్ళు దిగినటువంటి ఫోటోలు 3 రంగుల కండువాకి సంబంధించిన ఫోటోలు ఉంటాయి కదా, అవి ఫ్లెక్సీలలో వేసుకుంటారు. ఒక ఎమ్మెల్యే Congress పార్టీ కార్యకర్తల పైన కేసు పెట్టిండు గతంలో, నా ఫోటోలు మీరు Congress ఫ్లెక్సీలలో వాడుకోవద్దు, అవసరం లేదు అని చెప్పి. ఈయననే Revanth Reddy దగ్గర పోయి కండువా కప్పుకుంటాడు, Congress పార్టీ వాళ్ళు ఏమో ఫ్లెక్సీలలో ఫోటో వాడుకుంటే తప్పట.
అంటే రకరకాలుగా తప్పించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సరే, Congress పార్టీలోకి వచ్చినటువంటి BRS కి సంబంధించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చు. పుసుక్కున మా పైన అనర్హత వేటు పడితే, మమ్మల్ని కనుక డిస్క్వాలిఫై చేస్తే, మమ్మల్ని ఎమ్మెల్యే పదవిలోకి వెళ్ళి తీసేస్తే మా దుకాణం బంద్ అవుతుంది, రేపటి రోజు ఇబ్బంది అవుతుంది, మాకు ఏం చేయాలో అర్థమవుతలేదు, సేఫ్ జోన్లో ఉండాలంటే ఏదో ఒక పని చేసుకోవాలి కదా, ఏదో ఒకటి కొత్తుపాయాలు కట్టాలి కదా అనేటటువంటి ఆలోచనతోటి వీళ్ళు రకరకాల డ్రామాలు చేస్తున్నారు. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు, నేను BRS లోనే ఉన్నా, Congress లోకి పోలేదు, లేకపోతే నేను kcr దగ్గరే పనిచేస్తున్నా, ఇవన్నీ అవాస్తవాలు, ఇవన్నీ దుష్ప్రచారాలు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ Congress ఎమ్మెల్యేలు తప్పించుకోవచ్చు, Congress పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు మాత్రం తప్పించుకోలేడు. Congress పార్టీ అధ్యక్షుడు తప్పించుకోలేడు. Not only party అధ్యక్షుడు, ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో అసెంబ్లీలో ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ చేసిండు. ఆయన ఏమన్నాడు తెలుసా? అవునండి, పార్టీలు చేంజ్ అయ్యిర్రు. అట్లంటే ఇప్పుడు గతంలో ఇప్పుడు అంటే అడిగిర్రు అన్నమాట, మా అసెంబ్లీలో చెప్పినప్పుడు అనర్హత వేటు గురించి మాట్లాడిండు. సుప్రీంకోర్టులో అప్పటికే పిటిషన్ ఉంది, అప్పటికే సుప్రీంకోర్టు ఇంకా నిర్ణయం ఇవ్వలేదు, ఇంకా తీర్పు ఇవ్వలేదు. ఏది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పిటిషన్ పైన సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్లో పెట్టినారు, ఇంకా తీర్పు ఇవ్వలేదు. తీర్పు ఇవ్వకంటే ముందు రేవంత్ అన్న అసెంబ్లీలో చెప్పిండు. రేవంత్ అన్న ఏం మాట్లాడిండంటే, ఏదో ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు పడుతుందట, డిస్క్వాలిఫై అవుతారట, ఎమ్మెల్యేల పదవీ కాలం పోతుందట, ఇవన్నీ మాట్లాడుతున్నారు. అస్సలు పోదు, ఎమ్మెల్యేలు గట్లనే ఉంటారు, వాళ్ళ పదవులేం మారవు, వాళ్ళ అనర్హత వేటు పడదు. అట్లంటే మరి BRS అధికారంలో ఉన్నప్పుడు Congress నుండి BRS లోకి ఎమ్మెల్యేలు పోయారు కదా, అప్పుడేమైనా అనర్హత వేటు పడ్డదా? అప్పుడేమైనా డిస్క్వాలిఫై చేసిర్రా? అప్పుడు కాలే కాబట్టి ఇప్పుడు కూడా కాదు అని చెప్పి రేవంత్ అన్న చెప్పిండు. అంటే రేవంత్ అన్నకు కోర్టులు అంటే, చట్టాలంటే, న్యాయస్థానం అంటే గౌరవం లేదో మర్యాద లేదో తెలియదు. ఆయన ఏమన్నాడు, సుప్రీంకోర్టులో ఇంకా తీర్పు రాకంటే ముందు రేవంత్ అన్నే తీర్పిచ్చుకున్నాడు. అసలు రావండి ఉప ఎన్నికలు, రావండి ఉప ఎన్నికలు ఉండవండి, ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడదండి. రేవంత్ అన్న ఎవరు చెప్పడానికి? సుప్రీంకోర్టు కదా చెప్పాల్సింది. రేవంత్ అన్న ఎట్లా చెప్తాడు? మరి దీని గురించి రకరకాల చర్చలు నడిచినాయి. సుప్రీంకోర్టు కూడా సీరియస్ అయినారు. Revanth Reddy గతంలోనే ఎమ్మెల్సీ Kavitha జైలు నుండి బయటకు వచ్చినప్పుడు బెయిల్ మీద Bjp వాళ్ళు బెయిల్ ఇచ్చారని చెప్పి Revanth Reddy నోటుకొచ్చినట్టు మాట్లాడిండు. ఆ రోజే Revanth Reddy పైన మేము యాక్షన్ తీసుకోవాల్సింది ఉండే, కానీ యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ అట్నే మాట్లాడుతుండు. హెచ్సియు విషయంలో కూడా అట్నే మాట్లాడిండు. హెచ్సియులో సుప్రీంకోర్టు వద్దు, చెట్లు కొట్టేయొద్దు అంటే రాత్రికి రాత్రి చెట్లు కొట్టేసిర్రు. కోర్టులను ధిక్కరిస్తున్నారు, న్యాయస్థానాన్ని గౌరవించాలి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కుదరదు అని చెప్పి హైకోర్టు, సుప్రీంకోర్టు రేవంత్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చిర్రు. తర్వాత ఏది ఈ విషయంలో అనర్హత వేటుకు సంబంధించిన విషయంలో కూడా Revanth Reddy అసెంబ్లీలో మాట్లాడినప్పుడు సుప్రీంకోర్టు చెప్పినారు, లాస్ట్ వార్నింగ్ అన్నారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దని కూడా సుప్రీంకోర్టు చెప్పినారు. ఇక రేవంత్ అన్న సెట్ అయిందో లేదో సెకండరీ, రేవంత్ అన్న కూడా గతంలో చెప్పిండు ఉప ఎన్నికలు రావు అని. రేవంత్ అన్న వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూనే వచ్చిర్రు. కానీ మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఓపెన్గా చెప్పిండు. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరు? కడియం శ్రీహరి, దానం నాగేందరు, తెల్లం వెంకట్రావు, సంజయ్ కుమార్, కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడు, గూడెం మైపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీ, కృష్ణమోహన్ రెడ్డి.
మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు. ఈ 10 మంది ఎమ్మెల్యేలలో 4 ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. Kadiyam danger, Danam danger zone, Tellam danger zone, తర్వాత సంజయ్ కుమార్ డేంజర్ జోన్లో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు కండువాలు కప్పుకొని ఎక్స్పోజింగ్లు ఇచ్చుడు, కండువాలు కప్పుకొని పబ్లిక్లో తిరుగుడు, సభలకు అటెండ్ అవ్వుడు, Congress లో ఉన్నట్టుగానే వ్యవహరించారు వీళ్ళంతా. కాబట్టి వీళ్ళ వీడియోలు ఫోటోలు కూడా వైరల్ అయినాయి. అఫీషియల్గా వీళ్ళు Congress లో ఉన్నట్టు నిర్ధారణ కూడా అవుతుంది. కానీ ఈ డిసిషన్ తీసుకోవాల్సింది ఎవరు? స్పీకర్ సార్ తీసుకోవాలి. స్పీకర్ సార్ డిసిషన్ తీసుకోవాలి. స్పీకర్ సార్ ఎట్లా చెప్తే అట్లా ఫైనల్. స్పీకర్ సార్ మొత్తం విచారణ చేయాలి. ఒకవేళ స్పీకర్ సార్ విచారణలో ఇన్ కేస్ స్పీకర్ సార్ కనుక డిసిషన్ తీసుకోకపోతే, స్పీకర్ సార్ కనుక Congress అధికారం ఉంది కాబట్టి ఆయన పాజిటివ్ తీర్పిచ్చుకుంటే, I mean ఆయన లేదు లేదు పార్టీ మారలేదు ఇంకా BRS లోనే ఉన్నారని ఇట్లా ఏమైనా అనుకుంటే, లేకపోతే పార్టీ మారితే తప్పేంది అనేటటువంటి డిసిషన్ ఒకవేళ తీసుకుంటే, ఇన్ కేస్ తీసుకుంటే అంటున్నా, తీసుకుంటే ఎట్లుండబోతుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు 90 రోజుల్లో టైము, 90 రోజుల్లో కూడా ఒకవేళ స్పీకర్ సార్ డిసిషన్ తీసుకోకపోతే BRS వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు పోవచ్చు. కానీ వీళ్ళు పార్టీ మారలేదు అని చెప్పనీకి లేదు. ఇప్పుడు వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలంటే వీళ్ళు పార్టీ మారినట్టు ప్రూఫ్ కావాలి. ఆ ప్రూఫ్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇస్తాడు. వినండి, 10 సార్లు, 50 సార్లు, 100 సార్లు ఈ వీడియో వినిపిస్తా, మీరు వినాలి. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పిన మాట స్వయాన Congress పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు చెప్పిండు. తెలంగాణ Congress అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏం చెప్పిండో వినాలే, మాట్లాడుకుందాం.
10 మంది ఎమ్మెల్యేలు స్వతహాగా జాయిన్ అయినారు, చేర్చుకున్నాము.
విన్నారా? 10 మంది ఎమ్మెల్యేలు స్వతహాగా వచ్చి మా దాంట్లో జాయిన్ అయినారు, చేర్చుకున్నాం, వాళ్ళు మాకు మద్దతు ఇచ్చిర్రు, వాళ్ళు మాకు మద్దతు ఇచ్చి వాళ్ళు మా దగ్గర స్వచ్ఛందంగా వచ్చిర్రని కూడా చెప్పిండ్రు. స్వచ్ఛందంగా వచ్చిర్రు, మేము తీసుకున్నాం. ఇది మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్న మాట. మళ్ళీ వినండి, మీకు డౌట్ క్లారిఫై అవుతుంది.
10 మంది ఎమ్మెల్యేలు స్వతహాగా జాయిన్ అయినారు, చేర్చుకున్నాము.
విన్నారా? 10 మంది ఎమ్మెల్యేలు స్వతహాగా వచ్చి జాయిన్ అయ్యారు, చేర్చుకున్నాం. మహేష్ కుమార్ గౌడ్ ఇంత క్లారిటీ ఇచ్చిన తర్వాత కూడా ఇక మీరు ఇక మీ ఇష్టం, ఇక మరి మీకే అర్థం కావాలి. మహేష్ అన్న ఇంత అద్భుతమైనటువంటి క్లారిటీ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు, అద్భుతమైన క్లారిటీ. ఇంకా ఇక పార్టీ మారలేదు, ఇంకా పార్టీ BRS లోనే ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు ఇల్లు ఉన్నారు అంటే ఇక మీ భ్రమ. వీళ్ళు పక్కా పార్టీ మారినట్టు మహేష్ అన్నే చెప్తున్నాడు TV9 ఇంటర్వ్యూలో, ఎక్కడో కాదు పేరు కూడా చెప్తున్నా, ఇంటర్వ్యూలో చెప్తున్నాడు. మహేష్ అన్న ఇంటర్వ్యూ అయిపోయినాక రేవంత్ అన్న ఇంటర్వ్యూ ఇవ్వాలి ఒక ఛానల్కి. ఆ ఛానల్ ఏదో మీకు తెలుసు, వరుసగా దేంట్లో దేంట్లో ఇంటర్వ్యూలు ఇస్తుర్రో. రేవంత్ అన్న ఇంటర్వ్యూకు రాలే. రేవంత్ అన్న ఇంటర్వ్యూకు రావాలి, వాస్తవానికి రాలే. ఎందుకు రాలేదనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకు రాలేదంటే మరి బట్టన్న కొన్నిట్లో దొరికిపోయిండు, తర్వాత ఎవరు పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న దొరికిపోయిండు, వీళ్ళందరూ దొరికిపోతురు, ఒక్కళ్ళ తర్వాత ఒక్కళ్ళు దొరికిపోతురు ఆ ఇంటర్వ్యూలలో. నేను పోతే వాళ్ళు అడిగే క్వశ్చన్లకు నేను సమాధానం చెప్పలేక నేను దొరికిపోతానేమో, నేను ఇరుక్కోపోతానేమో, ఈ లేనిపోని బాధ ఎందుకు, ఈ పెంట ఎందుకు, సైలెన్స్ ఉంటే అయిపోతుంది కదా, లేనిపోని పంచాయతీ ఎందుకు అని చెప్పి రేవంత్ అన్న ఇంటర్వ్యూ కూడా పోలే. వాస్తవానికి ఇప్పుడు రేవంత్ అన్న ఇంటర్వ్యూ ఉంటుండే ఈ వీక్లో, కానీ లేదు, పోలే.
చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న చెప్పినటువంటి మాట, ఈ ఒక్క వీడియో చాలు 10 మంది ఎమ్మెల్యేలు ఖతం కావడానికి, 10 మంది ఎమ్మెల్యేల పోస్టులు పోవడానికి, ఎమ్మెల్యే పోస్టులు పోవడానికి ఈ ఒక్క వీడియో చాలు. చూద్దాం ఏం జరగబోతుందో.